Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? రండి, ఈ సమయంలో నేటి Hebron క్యాలెండర్ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రండి, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని నేను చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలకించండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడు ఆత్మై ఉన్నాడు, ఆయన ఒక విగ్రహము కాదు. దేవుడు ఆత్మై ఉన్నాడు గనుక మనం కూడా ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి అని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఆయన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నా ప్రియ సహోదరులారా, దేవుణ్ణి ఈ దినాల్లో తెలియక ఆరాధించేవారు, ఎటుపడితే అటు ఆరాధించేవారు, అక్కడే రాస్తుంది యోహాను సువార్త 4వ అధ్యాయంలోనే చాలా మంచి మాటలు రాస్తున్నాయి. ఎందుకంటే కొందరు పర్వతాల మీద ఆరాధన చేస్తారు. పర్వతాల మీద ఆరాధన, అంత మాత్రమే కాకుండా <clears throat> తెలియని ఆరాధన, సత్యము లేని ఆరాధన, యథార్థత లేని ఆరాధన. అర్థమవుతుందా? ఆత్మతో చేయలేకపోవడం, పెదాలతో చేయడం, అంటే ఇలాంటి ఆరాధనలు మనం లోకంలో సహజంగా చూస్తాం. ఏదో దేవుడు అంటే ఏంటో వెళ్ళడం, ఆనవాయితీగా వెళ్ళడం, ఆరాధించి రావటం మనం చూస్తాం. అంటే ఏదో చేయాలి కాబట్టి, మళ్ళీ చేయకపోతే ఏమన్నా అవుతుందేమో. చాలామంది కూడా అది చర్చి కానివ్వండి, లేదంటే మరొకటి కానివ్వండి, మరొకటి గుడి కానివ్వండి, కొంతమంది ఎలా వెళ్తారంటే మందిరానికి, నాకేమన్నా జరుగుతుందేమో, నా ఫ్యామిలీకి ఏమన్నా అవుతుందేమో అన్న విధానంలో వెళ్తారు. ఆడికి వెళ్తే ఏం జరగదు, బాగుంటాను అన్న ఉద్దేశం తప్ప దేవుని సంపూర్ణంగా ఆత్మతో ఆరాధించాలని కానీ అలాంటి ఉద్దేశాలు ఈరోజు మానవునికి లేవు. గమనించండి, మనము నిర్మింపబడిన రీతిని ఒకసారి చూస్తే ఎంత భయంకరంగా ఉన్నాం మనం. మనల్ని దేవుడు ఎందుకు నిర్మించుకున్నాడు? నా మహిమ నిమిత్తము నేను సృజించిన నా ప్రజలు అని రాయబడి ఉంది యెషయా గ్రంథంలో. ఎందుకు మనం సృజించబడ్డాము అంటే ఆయన మహిమ నిమిత్తము ఈ భూమి మీద మనం సృజించబడ్డాం.
ఆయన మహిమపరచడానికి ఈ భూమి మీద రండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 7వ వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని తెప్పించుము, నేను వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడు నేనే. ఆయన మహిమ నిమిత్తమై మనల్ని సృజించుతూ వచ్చాడు. మరి ఈరోజు మన పరిస్థితి ఏంటి చెప్పండి నా ప్రియ స్నేహితులారా? ఆయన మహింపరచగలుగుతున్నామా? ఆయన మహింపరచగలుగుతున్నామా? అంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలియని విధానంలో, అర్థమవుతుందా? ఏదో కొండల మీద, పర్వతాల మీద. ఈరోజు మనోళ్ళందరూ కూడా కొండల మీదనే విగ్రహాలు పెట్టి ఏదో చేస్తూ ఉన్నారు. అంటే నేను చెప్పే మాట ఏంటంటే, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో బైబిల్ చక్కగా చెప్పింది. దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన ఏదో ఒక రూపంలో కాదు కానీ, అంటే ఒక దాంట్లో పెట్టి మనం ఆరాధించడం కాదు కానీ, ఎందుకంటే సృష్టిని ఏలుచున్నవాడు సృష్టికర్తను అలా చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. పాపములో ఉండి అపరిశుద్ధంగా జీవిస్తూ నేను కూడా ఆరాధిస్తున్నానంటే అవుతుందా అండి? అవుతుందా? అవుతుందా చెప్పండి? యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉందండి, పాపములో పట్టబడిన స్త్రీ ఉంది. క్షమించండి, యోహాను సువార్త 8వ అధ్యాయంలో పాపములో పట్టబడిన స్త్రీ ఉంది. ఏం చెప్పాడు యేసు ప్రభు వారు? అమ్మా, వారు నీకు శిక్ష విధింపలేదా? నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పాడు. అంటే పాపములో ఉండమనా ఉండొద్దనే? పాపములో ఉండకూడదు. అర్థమైందా? ఇంకా యోహాను సువార్త 5వ అధ్యాయంలో చూస్తే, యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఇక్కడ బేతెస్దా కోనేటి దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి పాపం ఒక భయంకరమైన వ్యాధితో ఉంటాడు. 38 సంవత్సరాలు ఆ వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. 38 సంవత్సరాలు ఆ వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ వ్యక్తిని దేవుడు ఎంత చక్కగా చూడండి, చివరికి ఎవరు అతనికి సహాయం చేయట్లేదు, ఎవరు అతన్ని ఏం చేయట్లేదు. కానీ ఆ సమయంలో అతన్ని దేవుడు స్వస్థపరుస్తాడు, అతన్ని బాగు చేస్తాడు.
బాగు చేసిన తర్వాత అతడు చక్కగా దేవుణ్ణి ఘనపరుస్తాడు. చక్కగా దేవుణ్ణి చూడండి. అప్పుడు యేసుప్రభు ఏం చెప్తాడు 14 వచనంలో? అటు తర్వాత యేసు దేవాలయం వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగున్నట్లు ఇక పాపం చేయకుమని చెప్పగా. అర్థమైందా? మరి ఎక్కువ కీడు ఉంది. పాపానికి ఏముంది? ఎక్కువ కీడు ఉంది. పాపంలో ఉండి నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నేను దేవుని ఘనపరుస్తున్నాను, నేను దేవుణ్ణి హెచ్చిస్తున్నాను అంటే కాదు కదా. మరి ఎక్కువ కీడు. అర్థమైందా? మరి ఎక్కువ నష్టం ఉంది. పాపంలో జీవిస్తున్న మానవునికి ఎక్కువ కీడు ఉంది, నష్టం ఉంది. అందుకే ఈ 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ అనే స్త్రీ ఉంది. మరి పాపంలో ఉన్నారు. ఆమెతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమెతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనసు తెరిచి ఆత్మతో మాట్లాడుతున్నాడు. మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు, అయినప్పటికీ మాట్లాడుతున్నాడు. యేసుప్రభు దగ్గర యూదుడు సమరయుడు అనే భేదం ఉందా? భేదం లేదు. యేసుప్రభు సృష్టికర్త, ఆయన దగ్గర ఎక్కడుంది ఈ భేదాలు? అర్థమైందా? ఆయన దగ్గర భేదమేం లేదు. మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు వాళ్ళు. క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని ఎదురు చూస్తున్నారు. ఆయన సమస్తాన్ని మాకు తెలియజేస్తాడు. అవును, ఆ మెస్సయ్య వచ్చి ఆమె ఎదురుగా నిలబడ్డాడు. చెప్తున్నాడు, నా ప్రియ దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. సత్యము ఎప్పుడొస్తుంది? పాపంలో ఉంటే సత్యవంతులు ఎలా అవుతాం? అర్థమైందా? పాపంలో ఉన్నవాడు సత్యవంతుడు ఎలా అవుతాడు? ఎవరు సత్యవంతులు? మన దేవుడు సత్యవంతుడు. ఆయన పేరు సత్యం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఎవరు సత్యవంతులంటే ఆయన కొరకు జీవిస్తూ ఈ భూమి మీద పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, ఎందుకంటే ఈరోజు చాలామంది చీకట్లో జీవిస్తూ మేము కూడా సత్యంలో ఉన్నాము అని అనుకుంటూ ఉన్నారు. రండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మరియు కొత్త ఆజ్ఞ మీకు రాయిచున్నాను, చీకటి గతించున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించున్నది కనుక అది ఆయనందు మీ యందును సత్యమే. కాబట్టి వెలుగు సత్యం, చీకటి సత్యం ఎలా అవుతుంది? అర్థమవుతుందా? చీకటిలో ఉన్నవాడు నేను సత్యవంతుని ఎలా అంటే ఎలా? వెలుగులో నడుస్తూ చక్కగా తన క్రియలను చూపించేవాడే వెలుగు సంబంధి. కానీ అందరూ వెలుగు సంబంధులు ఏమాత్రము కాలేరు. కాబట్టి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి వరల్డ్ వైడ్గా ఎలా ఉండాలంటే, దేవుణ్ణి చాలామంది ఆరాధిస్తూ ఉన్నారు, మలినమైనటువంటి జీవితం జీవిస్తూ, తప్పుడు జీవితాన్ని జీవిస్తూ, ఎటుబడితే అట్లు ఆత్మతో సత్యముతో ఆరాధించకుండా ఇష్టానుసారమైన విధానంలో పెదాలతో ఆరాధిస్తున్నారు. ఆత్మతో సత్యముతో యథార్థంగా ఆరాధించలేని స్థితి. దేవుడు అది కోరుతాడా? దేవుడు అది కోరుకుంటున్నాడు? నా ప్రియ సహోదరులారా, దేవుడు అది కోరుకోవట్లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ స్త్రీని దర్శించాడో ఆమెలో నేను చేసినవన్నీ నాకు చెప్పిన యేసు ఈయనకాడ, మెస్సయ్య ఈయనకాడ, ఆమె చేసిన పొరపాట్లు ఉండొచ్చు, తప్పిదాలు ఉండొచ్చు, అవన్నీ ఒప్పుకొని ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే సత్యంలోకి వచ్చింది. ఏమన్నా చేయని, ఆమె ఏం చేసిందనేది ఆ చీకటి క్రియలు, ఆ పాపక్రియలు ఏమైనా ఉండవచ్చు, కానీ నేను చేసినవన్నీ నాతో చెప్పాడు. మరి మనం చేసినవన్నీ మనకు చెప్పి మనల్ని దిద్ది మనల్ని సత్యంలోనికి యథార్థతలోనికి నడిపించే దేవుడు అవసరమా కాదంటారా? ఎవరు కావాలి మనకి? మనల్ని దిద్దేవారు కావాలా? మనల్ని ఇంకా పాపంలోకి నెట్టేవారు కావాలా? ఎవరు కావాలో కోరుకోవాలి. ఎవరు కావాలి? ఈ మాటలు ఒకవేళ హైందవ సహోదరులుగా వింటూ ఉంటే, నేను కూడా ఒక హైందవ సహోదరుని. నా ప్రభు నా కుటుంబాన్ని దిద్దాడు, నా పాపాన్ని దిద్దాడు. నువ్వెవరైనా పర్లేదు, హిందూ అయినా ముస్లిం అయినా మరి క్రైస్తవులు అయినా ఎవరైనా పర్లేదు. అంత బాగా చెప్తుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పాడు, ఈయనే కదా మెస్సయ్య అంటే. నా ప్రియమైన వాళ్ళరా, మరి మనం చేసినవన్నీ మనతో చెప్పి మనల్ని దిద్ది, మన పాపమును దిద్ది, మనల్ని సత్యంలోనికి యథార్థతలోనికి నడిపించేటువంటి ఆ ఘనమైన దేవుడు యేసు ప్రభువారు. ఆయన్ని ఆరాధిస్తే ఎంత బాగుంటుంది. అర్థమైందా? ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసార నిన్నే కీర్తింతును, ఆరాధనలకు యోగ్యుడవు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఇక్కడ ఒక స్త్రీ దేవుని ఆరాధిస్తూ ఉంది. ఆయన పాదాల మీద పడి ఆయన పాదాలకి తన కన్నీటితో పాదాలు కడిగింది. మంచి అత్తరుతో పాదాలు తుడిచింది. క్షమించండి, తన తల వెంట్రుకలతో పాదాలు తుడిచి అత్తరుతో నిజంగా ఎంత చక్కగా ఆమె దేవుణ్ణి మహింపరిచిందంటే ఇక చాలా అద్భుతం అన్నమాట. చాలా అద్భుతమైన విధానంలో ఆయన్ను ఎంత చక్కగా ఆరాధించిందంటే నా ప్రియ సహోదరులారా, ఇంతగా ఆమె ప్రభుని ఆరాధించడం, ప్రభుని ఘనపరచడం ఎంత ఆశీర్వాదం అంటారు. కాబట్టి ఎంతగా అంటే క్షమించండి, లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త కన్నీటితో పాదాలను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆ పాదాలు ముద్దు పెట్టుకుంటూ, నా ప్రియ సహోదరులారా, ఆ పాదాలకు అత్తరు పూస్తూ వచ్చింది, విస్తారంగా ప్రేమిస్తూ వచ్చింది, విస్తారంగా ఆయన్ను ఆరాధిస్తూ వచ్చింది. నా ప్రియ ప్రభు, నా ప్రియ ప్రభు అని ఎంతగా ఆమె ప్రభుని ఎందుకంటే ఆమె విస్తారమైన పాపములో ఉంది. ఆయన ఎప్పుడైతే ప్రేమిస్తూ వచ్చిందో ఆ పాపాలని క్షమించబడి దేవుడు ఆమెను క్షమించాడు, ఆమె పాపమును క్షమించాడు. ఇప్పుడు సత్యంలోకి వచ్చింది. ప్రభు యేసే సత్యమయా, ప్రభులోని స్వతంత్రమయా, ఓ ప్రియుడా ప్రభువే సర్వమయా. కాబట్టి ఆమె సత్యంలోనికి వచ్చింది. తన పాపాలన్నీ ఒప్పుకుంది. తన కన్నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి. సత్యముతో ఇప్పుడు ఆత్మతో ఆరాధిస్తూ ఉంది. ఎంత చక్కగా అంటే, నా సర్వం నీవే, నా సమస్తము నీవే, నీవే ప్రభువా, నీకంటే నాకేం లేదు. ఇక ఈ భూమి మీద లోకంలో విస్తారంగా పాపములో జీవించాను, ఇక వద్దు, నీ పాదాలే కావాలి నాకు. మరి అలాంటి ఆరాధన చేస్తారా? ఒట్టొట్టిగా ఏదో మందిరానికి పోయి నైసుగా స్టైలుగా పీకల కాడికి తిని పోయి ఆరాధన చేస్తారా? ఎలాంటి ఆరాధన చేయాలి? మన బ్రతుకులను దిద్ది మార్చిన ప్రభుని, మన రక్షణ పాత్ర చేబోని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తుంటే ఆ రోజు దేవదూతల గడప కమ్ముల పునాదులు వణికినాయి. మనం ఆరాధిస్తుంటే పక్కనోనికి కూడా వినపరాదు. అది మన ఆరాధన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని ఆరాధిస్తూ ఉంటే గడప కమ్ముల పునాదులు వణికినాయి. మరి మన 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 ఆరాధన ఏంటి? మన మాటల్లో ఉన్నటువంటి ఆ మాటలు ఆ పరమాత్మని ఆరాధిస్తూ ఉంటే అందరి దేహాలు, ఆ దేహం మీద ఉన్న వెంట్రుకలు పులకించిపోవాలి, హృదయాలు పులకించిపోవాలి. అలాంటి ఆరాధన చేయుటకు ఆత్మతో సత్యముతో యథార్థంగా ఆరాధించుటకు సృష్టికర్తను ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన తలంపుల కొరకు స్తుతిస్తూ ఉన్నాను. అలా చక్కగా ఆయన నువ్వు మమ్మల్ని సృజించినావు, నువ్వు నాయన మేము నీ పని అయి ఉన్నాం, సృజించబడిన మేము నీ మహిమ నిమిత్తమై నిన్ను ఆరాధించుటకు సహాయం చేయండి నాయన. ఈ భూమి మీద యేసు ప్రభువా, నా నామమున మీరు నన్నేం నేను చేస్తానన్నారు కదా. ఈ సమయంలో మా ప్రియులందరూ చక్కగా నిన్ను ఆరాధించుటకు కూడా సహాయం చేయండి. సమరయ స్త్రీ ఎలా ఆరాధించింది, పాపాత్మురాలు ఎలా ఆరాధించింది, నా తండ్రి ప్రభువా 38 సంవత్సరాలు వ్యాధిగ్రస్తుడు ఎలా ఆరాధించాడు, ఇలా బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాలు నా తండ్రి నేను చూస్తున్నాం. కాబట్టి అట్లా చక్కగా నిన్ను ఆరాధించుటకు నాయన సత్యముతో ఆత్మతో యథార్థముగా ఆరాధించుటకు సహాయం చేయమని నాయన మీరే మహిమ పొందమని, మా ప్రియులందరూ కూడా చక్కగా మంచి ఆరాధికులుగా సిద్ధపరచమని. రకరకాల ఆరాధనలు ఉన్నాయి, తెలియని ఆరాధన నా తండ్రి ఏదేదో నేను పర్వతాల మీద కొండల మీద చేసే ఆరాధనలు రకరకాలుగా ఉన్నాయి. అది కాదు నాయన, చక్కగా మేము చేటుకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, సృష్టికర్త నిన్ను చక్కగా ఆరాధించుటకు మా ప్రియులందరికీ తగిన కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.